పోలింగ్ రోజు ఏం జరిగింది? ఇన్ఛార్జ్లు ఇంట్లోనే ఉన్నారా? ఏజెంట్లేం చేశారు? ఇప్పుడు ఇవే ప్రశ్నలు బీఆర్ఎస్ హైకమాండ్ని వెంటాడుతున్నాయట. సైలెంట్ మోడ్లోకి వెళ్లిన నేతలకు స్పెషల్ క్లాస్ తీసుకునేందుకు తెలంగాణ భవన్లో క్లాస్ రూమ్ కూడా రెడీ చేస్తున్నారట. పోలింగ్ రోజు జరిగిన పొరపాటు కౌంటింగ్ డే కంటిన్యూ కాకుండా అలర్ట్ అయిందంట పార్టీ అధిష్టానం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అంటూ నేతలకు ఫోన్లు చేసి మరీ వార్నింగ్ ఇచ్చారట.
పోలింగ్ రోజు మానిటరింగ్ విస్మరించారా? ఏజెంట్లకు కాంగ్రెస్ పార్టీ డబ్బు ఎరవేసిందా? పోలింగ్ డే మిస్టేక్స్‌పై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టిందా? జూబ్లీహిల్స్ సీటును కాపాడుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ అన్ని అస్త్రశస్త్రాలను వాడింది. అన్ని పార్టీల కంటే ముందే ప్రచార రథాన్ని జూబ్లీహిల్స్ గల్లీలో చక్కర్లు కొట్టించింది. అందరికంటే ముందే బీఆర్ఎస్ నేతలు మైకులు పట్టుకున్నారు. మాజీ మంత్రులు, పార్టీ ముఖ్య నేతలు జూబ్లీహిల్స్లో వాలిపోయి ప్రచారంలో డోస్ పెంచారు. ప్రచారాన్ని సక్సెస్ చేసిన నేతలు పోలింగ్ను లైట్ తీసుకున్నారట. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ రోజు కొందరు డివిజన్ ఇన్ఛార్జీలు, బూత్ ఏజెంట్లు రిలాక్స్ మోడ్లోకి వెళ్లిపోయారట. చివరి రోజు వరకు డివిజన్లలో కాళ్లకు చక్రాలు కట్టుకుని తిరిగిన ఇన్ఛార్జీలు పోలింగ్ రోజు మాత్రం సైలెంట్ అయ్యారట. ఎగ్జిట్ పోల్ సర్వేల ఫలితాలు అధికార పార్టీకి జోష్ తెచ్చాయి. కానీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీని మాత్రం అంతర్మథనంలో పడేశాయి. 2 నుంచి 7% ఓట్ల తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తారంటూ అంచనా వేశాయి. అసలు లోపం ఎక్కడ జరిగిందని తెలంగాణ భవన్లో చర్చలు సాగుతున్నాయట. ముందు నుంచి వర్కౌట్ చేసినా ఎందుకు ప్రతికూల వాతావరణం ఏర్పడిందని బీఆర్ఎస్ ఆలోచనలో పడిందట. ఎక్కడ వెనకడుగు పడిందో బీఆర్ఎస్ అధిష్టానం లెక్కలు తీస్తోందట. అందులో కీలక అంశాలు వెలుగులోకి వచ్చినట్లు తెలంగాణ భవన్ వర్గాలు చెబుతున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో చివరి గడియ వరకు కష్టపడిన ఇన్ఛార్జీలు, పార్టీ నేతలు ఆ తరువాత సైలెంట్ అయిపోయారనే గాసిప్ తెలంగాణ భవన్లో రీసౌండ్ చేస్తోంది. పోలింగ్ రోజు క్యాడర్తో టచ్లో ఉంటూ అలర్ట్ చేయాల్సిన నేతలు రిలాక్స్ మోడ్లోకి వెళ్లినట్లు పార్టీలో చర్చ జరుగుతోందట. పోలింగ్ బూత్ ఏజెంట్లను పార్టీ నేతలు ఏమాత్రం పట్టించుకోలేదట. అధికార కాంగ్రెస్ ఏం చేసింది, ఎన్నికల అధికారులు, పోలీసులు ఎలా వ్యవహరిస్తున్నారని మానిటరింగ్ మాటలేదట. ఇదే బిగ్ మిస్టేక్ అని బీఆర్ఎస్ అంచనాకు వచ్చినట్టు తెలుస్తోంది. కొందరు పోలింగ్ బూత్ ఏజెంట్ల తీరుతో భారీ నష్టం జరిగిందనే చర్చ కూడా తెలంగాణ భవన్లో సాగుతోంది. ఏజెంట్లను అధికార కాంగ్రెస్ నేతలు డబ్బులతో మేనేజ్ చేశారని, మరికొందరిని బెదిరించారని, కొన్ని డివిజన్లలో పార్టీ సొంత ఏజెంట్లు నిర్లక్ష్యంగా వ్యవహరించారని బీఆర్ఎస్ నేతలు అవగాహనకు వచ్చారట. ఈ పరిస్థితులన్నింటినీ కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా మార్చుకుందని గులాబీ పార్టీ నిర్ధారణకు వచ్చినట్లు తెలంగాణ భవన్లో గాసిప్స్ వినిపిస్తున్నాయి.
మరోవైపు పోలింగ్ రోజు అధికార పార్టీ వ్యవహరించిన తీరుపై బీఆర్ఎస్ అనుమానాలు వ్యక్తం చేస్తోంది. పోలింగ్ రోజు డబ్బు డ్రామా బయటపడిందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. నాన్ లోకల్ కాంగ్రెస్ లీడర్లు హోటల్లో దాక్కుని ఓటర్లను మభ్యపెట్టారని బహిరంగంగా చెబుతోంది. పార్టీ అభ్యర్థి మాగంటి సునీత కూడా మోడల్ కోడ్ ఉల్లంఘనలపై నిరసన గళం విప్పారు. ఇవన్నీ పక్కన పెడితే పోలింగ్ రోజు జరిగిన పొరపాటు కౌంటింగ్ రోజు కంటిన్యూ కాకుండా ఫుల్ అలర్ట్ అయింది బీఆర్ఎస్ అధిష్టానం. హరీష్ రావు కౌంటింగ్ ఏజెంట్లతో సమావేశమయ్యారు. ఒక్క ఓటు కూడా మిస్ కాకూడదని వార్నింగ్ ఇచ్చారట. కాంగ్రెస్ ఏం చేసినా ఫోటో తీసి పంపండని ఆర్డర్లిచ్చారట. ఓట్ల కౌంటింగ్ సందర్భంగా ఎలా వ్యవహరించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని, నిబంధనలు ఎలా ఉంటాయి వంటి విషయాలపై కౌంటింగ్ ఏజెంట్లకు హరీష్ రావు అవగాహన కల్పించారు. అయితే అంతా అయ్యాక ఎప్పుడు అలర్ట్ అయితే ఏం లాభమనే టాక్ కూడా వినిపిస్తోంది.